అంబేద్కర్ కూడలి సుందరీకరణలో భాగంగా విగ్రహాన్ని కూడా మధ్యలో నిలపాలని అంబేద్కర్ సంఘం నాయకులు శనివారం అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జంక్షన్ సుందరీకరణలో భాగంగా పార్కును విగ్రహాన్ని వేరు చేసినట్లుగా కనిపిస్తుందని అన్నారు. పార్కు మధ్యలోనే అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాలని జిల్లా కలెక్టర్ ను కోరుతున్నామని చెప్పారు. అంబేద్కర్ విగ్రహాన్ని పార్కులో కాకుండా బయట పెట్టొద్దని, ఒకవేళ విడదీసి అభివృద్ధి చేస్తే తాము ఊరుకోబోమని వారు హెచ్చరించారు. ఖచ్చితంగా పార్కు మధ్యలోనే అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. వారికి తమ సంపూర్ణ మద్దతు తెలియజేస్తానని బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ అన్నారు. ఇక్కడ కౌన్సిలర్లు నిమ్మశెట్టి
ఓకేనా, thank you, ధన్యవాదాలు.
తెలంగాణకు దగ్గరగా ఆనుకున్న పార్క్ ఏదైతున్నదో డెవలప్మెంట్ కింద దాదాపు నెల నెల పదిహేను రోజులు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. విగ్రహం ఏదైతున్నదో మొట్టమొదటి కూడా నేను చెప్తా ఉన్నా, అది రోడ్డు మీద అయింది, మధ్యలోకి తీసుకొచ్చినట్టయితే నిజంగా కూడా వాళ్ళ ఒక భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అనేవాడు అందరి నాయకుడు, రాజ్యాంగానికి సంబంధించిన వ్యక్తి, భారత రాజ్యాంగమే ఆయన మీద నడుస్తూ ఉంది. కేవలం ఒక వర్గానికి ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. మరి ఆ విగ్రహం ఏదైతున్నదో మధ్యలో పెడతారా, ట్వంటీ ఫైవ్ సిక్స్టీ పెట్టుకుంటారా, ఎంత పెట్టుకుంటారో అనేది అంబేద్కర్ సంఘాన్ని నిర్ణయించాలి. నేను మరొకసారి కూడా చెప్తున్నాను, వాళ్ళ అభిప్రాయాల మేరకే జరగాలి. మా అభిప్రాయం కూడా పార్టీ పరంగా కూడా అదే. మధ్యలో పెట్టినైతే దానికి ఆయన గౌరవం ఇచ్చిన గౌరవం ఉంటుంది. రోడ్డు మీద కాకుంటే ఎడవకుండా ఆ మధ్యలో మధ్యలో కాకుండా ట్వంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఒక డెబ్బై శాతం వెనుకకు జరిగినట్టయితే ముందర ఓపెన్ ప్లేస్ ఉంటుంది, గార్డెనింగ్ కూడా బాగుంటుంది. ఇక్కడ పెట్టే మనం ఏ చర్య చేసినా కేవలం మన గ్రామానికి సంబంధించింది కాదు, యావత్ తెలంగాణకు సంబంధించిన విషయం. వచ్చే ప్రతి యాత్రికుడు కూడా ఒక బ్యూటిఫుల్ పార్క్ ఉన్నట్టయితే మనం ఆ మహనీయునికి సరైన గౌరవం ఇచ్చినట్టయితే కనుక ఆ వాళ్ళు ఇచ్చే ప్రతిపాదన ఏదైతున్నదో మున్సిపాలిటీ ఒప్పుకోవాల్సిందే. మనందరం కూడా కలిసి కూడా ఆ కార్యక్రమం పెద్దలు నిర్వహించాలని కోరుతూ మరొక్కసారి కూడా రాజ్యాంగ స్ఫూర్తి కొనసాగిస్తూ రాజ్యాంగబద్ధంగా మనందరం కూడా ఉండాలని కూడా కోరుతా ఉన్నాం.
ఈరోజు వేములవాడ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర మరి యొక్క ఈ జంక్షన్ అభివృద్ధి కొరకు ఏదైతే వీటీడీఏ నుంచి ముప్పై లక్షల రూపాయలు కేటాయించడం జరిగిందో, మరి యొక్క జంక్షన్ యొక్క డిజైన్ను మార్చాలని చెప్పి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులంతా కలిసి ఇక్కడ సమావేశం కావడం జరిగింది. మరి ప్రధానంగా అంబేద్కర్ విగ్రహాన్ని వేరు చేసి ఈ యొక్క జంక్షన్ని వేరుగా చూపడం వల్ల మా యొక్క అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ మరి సిరిసిల్ల తరహాలో ఈ యొక్క ఈ జంక్షన్లోనే అంబేద్కర్ విగ్రహాన్ని ఒక కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలని చెప్పి మేము మా యొక్క మనోభావాలు అనుకూలంగా పనిచేయాలని చెప్పి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి వ్యతిరేకంగా దయచేసి ఎవరు కూడా మరి గతంలో మరి గౌరవ శాసనసభ్యులు గారు ఈ యొక్క భూమి పూజ చేసినప్పుడు ఆయన దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది. మరి అప్పటి నుంచి ఈ యొక్క డిజైన్ని మార్చాలని చెప్పి మేము అందరం కూడా మరి ఘట్టబద్ధంగా కోరుతా ఉన్నాం.
రాజరాజేశ్వర స్వామి దేవస్థానం పక్క పొంటి ఉన్నటువంటి అంబేద్కర్ జంక్షన్ గతంలో బాగా పెద్దగా ఉండేది. ఈ మధ్యలో దీన్ని డెవలప్మెంట్లో సాంగ్ చేద్దామని గౌరవ శాసనసభ్యులు మరియు మా పాలకవర్గం అందరు కలిపి ఒక రూపొందించడం జరిగింది. ఒక విధి విధానాలు రూపొందించడం జరిగింది. దీనిలో అంబేద్కర్ని చిన్నగా చేయడం మా మనోభావాలు దెబ్బతిన్నట్టుగా భావిస్తున్నాం. దీని ఇది ఒకప్పుడు గ్రామము, ఇప్పుడు రాబోయే రోజులల్లా ఇది ఒక రాష్ట్రములనే కీలకమైనటువంటి ప్లేస్గా భావించి దీన్ని మా మనోభావాలు దెబ్బతీయద్దని కోరుతూ దీన్ని ఈ ఈ ఏదైతే జంక్షన్గా మీరు రూపొందించిర్రో ఒక వంద శాతం జాగాలో ఒక ముప్పై శాతం తీసుకొని ఇందులో నిర్మించే విధానం ఇక్కడున్న ప్రతిపక్ష నాయకులు కూడా దీన్ని అంగీకరించిర్రు. గతంలో అందరూ కూడా ఎవరైనా కానీ కూడా ఎలాంటి భావాల అంటే భావజాలాల ఎవరిని నొప్పియద్దు మాటలు.
ఈ విగ్రహం అనేది వేములవాడ నియోజకవర్గానికి కేంద్ర బిందువైన వేములవాడ పట్టణంలో ఉండడం వలన నియోజకవర్గ అంబేద్కర్ అభిమానుల ఆత్మగౌరవంగా భావిస్తూ ఇట్టి విగ్రహాన్ని సెంటర్ పాయింట్లో ఏర్పాటు చేయాలని అఖిలపక్ష సంఘాలని సమీక్షించి ఏకాభిప్రాయ నిర్ణయంతో విగ్రహాన్ని గార్డెన్ సెంటర్ పాయింట్లో ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇట్టి విషయాన్ని మన గౌరవనీయులు వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనారాయణ గారు మరియు అధికారులు ఈ విగ్రహాన్ని గార్డెన్ సెంటర్ పాయింట్లో ఏర్పాటు చేసే విధంగా మరొక డిజైన్ రూ-
ఈ పార్కు నిర్మించడంలో దీంట్లో వేరే ఏదో చేయాలని ఆలోచిస్తున్నట్టు మాకు ఒక మెసేజ్ ఉన్నది. అదే కాకుండా మహనీయులు ఈ దేశానికి కాకుండా ప్రపంచ మేధావైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంలోనే మరి ఆయన రాసిన రాజ్యాంగంలోని ఇవాళ అమలవుతుందంటే ఇలా ఆది సీనన్న కావచ్చు కావచ్చు, బీసీలు కావచ్చు, ఏ నాయకులైనా గారు చేసినట్టు ఆయన రాసిన రాజ్యాంగంలోనే ఇవాళ పదవులు చేపడుతున్నారు. మరి అలాంటప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఖచ్చితంగా ఏదైతే రోడ్డు వెడల్పైన నిర్ణయించినారో ఆ రోడ్డు వెలిపించి ఇక్కడ మినిమం ఏదైతే పార్కు ఈ ప్లాన్ చేసిరో ఈ ప్లాన్ ప్రకారం మేము ఏకీభవిస్తున్నాం. అదే ఈ ప్లాన్ ప్రకారంగా ఏదైతే ఇక్కడ ఫిగర్ ఇచ్చిరో ఇదే ఫిగర్లోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహంను చేసినట్టుంటే మేము ఆనందిస్తాం, సంతోషిస్తాం. అంతేకాకుండా వేములవాడలోని ఈ డివిజన్లోని ఉన్న మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మీరు రావడం జరిగింది. ప్రజా సంఘాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, మరి అంతేకాకుండా ఉన్నత వర్గాల్లో ఉన్న కానీ చూదను అడుగు బలైన వర్గాలు.
రోజు VEMULAWADA రెవెన్యూ డివిజన్ కేంద్రంలోని డాక్టర్ బాబాసాహెబ్ ప్రపంచ మేధావి అయినటువంటి అంబేద్కర్ గారి విగ్రహ ప్రక్షాళన లేకపోతే గార్డెను దానికి సంబంధించింది ఆ మ్యాప్లో వేర్వేరుగా చూపించడం జరిగింది. అది మాకు చాలా బాధగా ఉన్నది. ఎందుకంటే వెలివేసిన ఎప్పుడైతే ఒక నానుడు ధోరణి ఏది ఉందో ఊరి వెలుపల ఉంటాడు ఎప్పుడైనా ఏదైనా అనే ఆ పద్ధతిలో మాకు అది మా దళిత సంఘాలకు కానీ ప్రజా సంఘాలకు కానీ చాలా బాధ వేసింది. ఇప్పుడున్న గవర్నమెంటు ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి మేము విన్నవిస్తున్నాం. అలాగే కమిషనరు వీటీడీఏ వాళ్ళకు కూడా అందరికీ ప్రతి ఒక్క పార్టీ.